ఏపీ రాజకీయాలు రాజుకుంటున్నాయి. ప్రతిపక్షాల పోరు మొదలైంది.
డి అంటే డి అంటూ పార్టీ అధినేతలు సమరశంఖం పూరిస్తున్నారు.
రాబోయే ఎన్నికల్లో కాబోయే నాయకుడి గురించి ప్రజల మాటల్లో తెలుసుకుందాం.
మీ పేరేంటండి?
నా పేరు నాయుడు, బొబ్బిలి నాయుడు.
నాయుడు గారు, ఇప్పుడు ఏపీలో అయితే ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి కదా, ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో ఎవరు మళ్ళీ సీఎం కాబోతున్నారని మీరు అనుకుంటున్నారు?
ప్రస్తుత పరిస్థితులు బట్టి ద్వంద్వ పరిపాలన రావచ్చు. ఆయన జగన్ కానీ జనసేన కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏదైనా మిత్రపత్రాలు కలిసి ఒక పార్టీ ఏర్పడుతుంది. ఆ పార్టీకి మద్దతు జగన్ గారు ఇచ్చే మద్దతు ఎవరో ఎవరో చెప్పవచ్చు. ఏకైక వ్యక్తి జగన్ సీఎం కావాలని మేము కోరుకుంటున్నాం.
ఎందుకండి సీఎంఏ మళ్ళీ జగన్ కావాలని మీరు అనుకోవడం?
ఎందుకంటే ఆయన నియంత్రణ పాలన కాదు, ఆయన చేసిన జగన్ చేసిన మంచి పరిపాలన, సుపరిపాలన. ఈ పరిస్థితిలో పరి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగా ఏమి రాష్ట్రం విడిపోయినప్పుడు ఎట్టా పరిస్థితి ఉంది, ఇప్పుడు కూడా ఎట్టాగా ఉంది. ప్రజలకి మంచి చేయాలని ప్రజల ఆయన కోరిక తాలో ఆలోచన మాత్రం మంచి ఆడియా అది. అందుకోసమే మీ సీఎం కా కానీ జనసేన వీళ్ళందరూ కలుస్తున్నారు అని కానీ కలవచ్చు. ఏదైనా ఆంధ్రాకి అన్యాయం జరగకూడదని మేము కోరుకుంటున్నాం.
సో జగన్ గారు ఇచ్చే పథకాలు కానీ ఇంకేమన్నా మీకు అందుతున్నాయా?
నాకైతే పథకాలు నేను నా పథకాలు అందరికీ అందుతున్నాయి.
మీ కుటుంబంలో కానీ ఎవరికైనా?
అందని వ్యక్తి ఎవడు లేడు, అది మాత్రం వాస్తవం. ఏంటి కాకపోతే ఏంటంటే
చెప్పండి.
ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
పర్లేదు బాబు, మేము అనుకుని చెప్పు. అంటే సీఎం జగనే కావాలనుకుంటున్నారా లేకపోతే?
ఎందుకు?
సీఎం జగన్ గ్యారంటీ, అది మాత్రం వాస్తవం, ఎవరు కాదనలేరు. సీఎం గారు కొద్ది కొన్ని మెలుకులు ఈ మధ్యన నేర్చుకుంటున్నారు, కానీ ఎవరు ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడినా ఆయన మాట వాక్ చరిత్ర మాత్రం చాలా మంచిగా ఉంది. ప్రజలే సాయం చేస్తారు, మేము అందరికి సిద్ధంగా ఉన్నాం
ఉన్న వాళ్ళని ఉన్న సీట్లు తీసేసి కొత్త వాళ్ళకి సీట్లు ఇవ్వడం వల్ల వైసీపీకి ఏదన్నా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు, మరి మీరేమనుకుంటారు?
అనుకోవచ్చు. ఇప్పుడు నువ్వు పెద్దోడు, నేను నువ్వు పెద్దాడు, నేను పెద్దోడిని. అందరికి న్యాయం చేయాలంటే నీకు అన్యాయం జరుగుద్ది. ఏదో పదవి నీకు ఇస్తారు కదా, ఏదో పదవి నీకు వస్తుంది, అంత మాత్రాన దాన్ని అలిగి అక్కడ పోతే ఎట్టగా? అది పద్ధతి కాదు.
అంటే బయట చూసుకున్నట్లయితే యువతకి ఉద్యోగాలు లేవని పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళడం వల్ల జరుగుతుంది జగన్, అందుకనే జగన్ పరిపాలన చాలా మంది కోరుకోవట్లేదు. సో అంటే ఉద్యోగాలు రావట్లేదని చెప్పేసి, రోడ్లు బాగాలేవని చెప్పి ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, అభివృద్ధి ఏం చేయలేదని అంటున్నారు.
మేడం ఒకటి చెప్తుంది మేడం, ఆర్థిక పరిస్థితి ఏమి, మన రాష్ట్ర పరిస్థితి ఆర్థిక పరిస్థితి ఏమి చాలా లోటులో ఉంది.
ఉమ్.
అందుమూలన ఏదో అలిగి అట్ట పదవి ఎట్టగా మేము అంటాం, అది తప్పది.
ఉమ్.
ఉన్నాయి, వస్తాయి, ఆర్థిక నిధులు వస్తాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకందరికీ ఇవ్వాలిగా, అన్నం అన్నం తినాలిగా.
ఉమ్.
ఆర్థిక పరిస్థితి కూడా కొంచెం కఠిన జరుగుతుంది. దాని దాంతో మాత్రం ఏదో రకంగా భావించుకుంటే ఎట్టగా, అది తప్పది.
ఉమ్.
ఆ నిర్ణయం చాలా తప్పు. భవిష్యత్తులో మాత్రం అందరికీ న్యాయం జరుగుతూనే ఉంటుంది, అది మాత్రం వాస్తవం.
ఉమ్. ఉమ్.